స్వామియే శరణమయ్యప్ప. ఓం మాతృదేవతాయ నమః, పితృదేవతాయ నమః, గురుదేవతాయ నమః. మనం ఈరోజు శ్రీధర్మశాస్త్ర మనం అత్యంత ప్రియంగా పిలిచే అయ్యప్ప స్వామి వారి 18 రూపాలు గురించి తెలుసుకుందాం. ఈ రూపాలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకతని, శక్తిని చాటుతాయి. మనందరికీ తెలిసింది, దేవుడు అవతారాలు అంటే ఒక్కొక్కదానికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది ఆ రూపం దాల్చడానికి. ఈ అష్టాదశ శాస్త్ర రూపాలు వాటి ప్రాముఖ్యత మరియు కథనాలు ఆధారంగా ఒక్కొక్కటి క్రమబద్ధంగా చూద్దాం. అంటే ఇది ఒక పర్టికులర్ ఆర్డర్లో ఉంటుందని చెప్పలేను, కానీ నాకు తెలిసినంత మటుకు నేను ఆ 18 రూపాయల గురించి మీకు డిస్క్రైబ్ చేస్తా. ఎక్కడైనా వీలైతే నెక్స్ట్ ఎపిసోడ్స్లో నేను ఆ ఫొటోస్ కూడా కలెక్ట్ చేయాలంటే ఆ ఫామ్స్ ఎట్లా ఉంటాయి అనేది ఫోటో పరంగా ఉంటే కనుక అది చూపించుదామని, అది నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఎక్కడో మనం ఒకటి వీడియోస్లో చేద్దాం. బట్ ప్రస్తుతం మాత్రం ఈ 18 వాటిల్లో చాలామందికి ఎదురుగా బాగా తెలిసింది ఏంటంటే 8 ఫార్మ్స్ ఆఫ్ శాస్తా ఉన్నాయి. 8 ఆ రూపాల గురించి నేను ప్రత్యేకంగా హైలైట్ చేస్తాను. సో అష్టాదశ శాస్త్ర రూపాల్లో మనందరికీ బాగా తెలిసిన శాస్త్ర రూపం ఇది కూడా. ఆ 8 బాగా ప్రాముఖ్యత ఉన్న రూపాల్లో ఇది ఒకటి, పూర్ణ పుష్కలాంబ సమేత శాస్త్ర. ఇక్కడ ధర్మశాస్త్ర మహాశాస్త్ర యొక్క అత్యంత ప్రసిద్ధి గల గృహస్థు అవతారం ఆ రూపం. వీరు తమ భార్యలైన పూర్ణాదేవి మరియు పుష్కలాదేవిలతో సత్యకుడు అనే కుమారుడితో దర్శనమిస్తారు. ఈ రూపానికి కుటుంబ శాస్త్ర అని కూడా పేరు, అలా అని కూడా పిలుస్తారు. రెండవది, ఇది కూడా ఆ 8 ప్రాముఖ్యమైన రూపాల్లో ఇదొకటి. ఈ రూపం పేరు సంతాన గోప్త్ర శాస్త్ర. తన భార్య అయిన ప్రభాదేవి మరియు సంతానం సత్యకుడు అనే కుమారుడితో ఈయన మనకి దర్శనమిస్తారు. ఈ సంతాన శాస్త్ర స్వామివారు గోప్త్ర శాస్త్ర అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈయన సంతానం లేని వారికి, పేరు బట్టి మనం చెప్పచ్చు, సంతానం లేని వారికి, దాంతో ఇబ్బంది ఉన్న వాళ్ళకి ఈ స్వామివారిని ఆరాధిస్తే, నమస్కరిస్తే ఆయన తప్పక సంతానాన్ని ప్రసాదిస్తారు. మూడవది అండ్ స్వామివారి అవతారాల్లో, ఆ రూపాల్లో ప్రప్రథమైనది ఆది అయనార్ శాస్త్ర. స్వామివారిని ఆయనార్ అంటారు.
అంటే ఫస్ట్ నంబర్ 1 ఆది అయనార్. 10 చేతులతో ఈయన ఆయుధాలు ధరించి భూతగణాలను నియంత్రించే రూపంలో సర్వశక్తిమంతుడైన మొదటి అవతారం are form of స్వామివారు. నెక్స్ట్ నాలుగోది, ఇది ఆ 8లో లేదు కానీ ఇది నాలుగోది నా లిస్ట్లో. ఇది అంటే అజారూఢ శాస్త. ఈ స్వామివారు గుర్రం మీద కూర్చొని యుద్ధానికి సన్నద్ధమైన వీర రూపం. తర్వాతది యోగ శాస్త. ఇది ఆ 8లో ఇది ఒకటి. ఇప్పటి వరకు మనం 4 మాట్లాడుకున్నాం ఆ 8లో. పూర్ణ పుష్కలాంబ సమేత శాస్త, సంతాన శాస్త, ఆది అయనార్ శాస్త, మధ్యలో అశ్వారూఢ శాస్త గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇది నాలుగోది యోగ శాస్త. ఈయన స్వామివారు ఎలా కూర్చుంటారు మనకు తెలుసు కదా, ఆ పూర్ణ పుష్కలాంబ మాతలతో కూర్చున్న స్వామివారు అవతారం. అలానే కూర్చుని ఉండి ఎడం చేతిలో ఆయన ఒక తామర పువ్వు పట్టుకొని ఎడంకాలు మామూలుగా పైకెత్తి కూర్చునే యోగ భంగిమ. ఈయన యోగశాస్త్ర సమస్త యోగాలను, అంటే మనం రాజయోగ, శివయోగ, ఇలా డిఫరెంట్ మన జాతకాల్లో యోగాలు చెప్తూ ఉంటారు కదా, ఇలాంటి అన్ని యోగాల్ని, మంచి యోగాలన్నింటినీ మనకి ప్రసాదించే యోగ శాస్త్ర వారు. ఇప్పటిదాకా మనం 5 మాట్లాడుకున్నాం. నెక్స్ట్ వచ్చేది మళ్ళీ ఆ 8లో ఒకటి, ఇది ఐదోది ఆ 8లో, మొత్తం 18లో ఇది ఆరోది జ్ఞానశాస్త్ర. బోధి వృక్షం కింద కూర్చుని జ్ఞానాన్ని ఉపదేశించే రూపం. ఇది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ జ్ఞానశాస్త్ర వారిని కొన్ని కొన్ని స్క్రిప్చర్స్లో బుద్ధుడితో కూడా కంపేర్ చేస్తారు. అదే అన్నమాట. తర్వాత కాలశాస్త్ర. కాలశాస్త్ర వారు మనం చదువుతూ ఉంటాం స్వామివారి శరణఘోషలో గజారూఢ అహం. సో గజారూఢం ఏనుగు మీద ఆసీనుడై కాలాన్ని నియంత్రించే శక్తిని సూచించే రూపం అన్నమాట. ఇది ప్రతిబంధాల నుంచి మనన్నింటినీ రక్షిస్తూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో అయినా అన్ని అవతారాలు రక్షిస్తుంటే స్పెసిఫిక్గా కాలశాస్త్ర టైం కంట్రోల్ చేస్తూ మన టైంని మనకి అనుగుణంగా క్రియేట్ చేసి ఆ అవతారం అన్నమాట. సో ఇప్పటిదాకా మనం 7 మాట్లాడుకున్నాం. దీంట్లో ముఖ్యంగా 8లో పూర్ణ పుష్కలాంబ సమేత శాస్త్ర, సంతాన శాస్త్ర ఆర్ గోప్త్ర శాస్త్ర అని కూడా పిలుస్తారు, ఆది అయనార్ శాస్త్ర, యోగ శాస్త్ర, జ్ఞానశాస్త్ర, కాలశాస్త్ర. ఇప్పుడు తర్వాత వచ్చేది వీరశాస్త్ర.
ఈయన రూపం ఎలా ఉంటుందంటే శూలం ధరించి సింహంపై కూర్చున్న రూపం. భయాలన్నింటినీ తొలగించి ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారన్నమాట ఈయన. సో ఇది 8వది లిస్ట్లో. ఇప్పుడు దాకా మనం 7 మోస్ట్ పాపులర్ రూపాలు ఆఫ్ స్వామివారిని మనం తెలుసుకున్నాం. తర్వాత వచ్చేది ఇది కాలశాస్త్ర. ఓకే, శివలింగాన్ని చేపట్టి తన మామూలుగా ఎడంకాలు పైన పెట్టుకుని కూర్చుంటారు కదా, అలా అన్నమాట. ఈయన కాలాన్ని నియంత్రిస్తూ ఉంటారు, టైం. నెక్స్ట్ వచ్చేది శిల్పశాస్త్ర. ఎడమ చేతిలో చండాయుధం ఉంటుంది, ఒక రకమైన అది ఆయుధం. అది ఎలా అంటే కొరడాలాగా ఉంటుందన్నమాట. ధరించే రూపం శిల్పకళ నైపుణ్యాన్ని సూచిస్తూ ఉంటుందన్నమాట. ఆ ఫామ్ ఎంతో అందంగా చాలా చక్కగా ఉంటుంది, బట్ చండాయుధం ఉంటుంది. తర్వాత వచ్చేది గోష్పతి శాస్త్ర. సారీ, మధ్యలో మర్చిపోయాను నేను. కళ్యాణ వరద శాస్త్ర. 10 చేతులతో వివిధ ఆయుధాలు ధరించి శ్రీమదన శ్రీ వందినితో ఉండే రూపం. ఈయన వివాహ శుభకార్యాలన్నింటినీ ప్రసాదిస్తూ ఉంటాడు. సో ఇక్కడ మాతల పేర్లు శ్రీమదన, శ్రీ వందిని, శ్రీవందినితో ఉంటారన్నమాట ఆ ఫామ్. శిల్పశాస్త్ర ఎడమ చేతిలో చండాయుధం, ఒక రకమైన ఆయుధం, అది మాట్లాడుకున్నాం. తర్వాత గోష్పతి శాస్త్ర. ధనుష్ గోష్పతి శాస్త్ర అంటే ఈయన మహిషి మీద కూర్చుని ఉంటారన్నమాట. దున్నపోతు దాని మీద కూర్చుని ఉండి ధనధాన్యాలని అనుగ్రహిస్తూ ఉంటారు గోష్పతి శాస్త్ర. తర్వాత వచ్చేది విశ్వశాస్త్ర. యోధుడిగా గుర్రంపై కూర్చొని విశ్వాన్ని మొత్తం రక్షించే అవతారంగా సూచిస్తూ ఉంటారు ఆయన. నెక్స్ట్ 14వది అపూర్వ శాస్త్ర. ముక్కుపై చేసుకుని ఉండే అరుదైన భంగిమ. ఇది స్క్రిప్చర్స్లో ప్రకారం, శాస్త్రాల్లో ప్రకారం, అంటే పురాణాల్లో రాసిన, అంటే ఎక్కడదో కాదు, తర్వాత తర్వాత రాసిన కాలంలో అది మన కంచి వాటి దగ్గర, కంచి కామకోటి అక్కడ దాని దగ్గర ఉంటుంది అని చెప్తున్నారు. కానీ అది ఆ విగ్రహం ఇప్పుడు ఎక్కడుందో, ఆ గుడి ఎక్కడుందో తెలియదు. ఇలా చాలా గుళ్ళు పరశురాముల వారు కట్టించారు స్వామివారివి. అయితే కొన్ని కాలక్రమేణా అవి వెళ్ళిపోయాయి. దానికి కూడా ఒక రీజన్ ఉంది, దానికి కూడా ఒక కథ ఉంది. అది మనం ఇంకో రోజు ఎప్పుడైనా డిస్కస్ చేద్దాం. దాని గురించి నేను పూర్తిగా తెలుసుకున్న తర్వాత. ఒక వీడియోలో నండూరి శ్రీనివాస్ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, అది ఆదిశంకరాచార్యులు గారి శాపంతో కేరళలో వేరే ధర్మం ప్రబలుతుంది, దానివల్ల ఈ గుళ్ళు ఇవన్నీ కొన్ని తగ్గుతాయి అనేసి అన్నారు. సో అలా అని చెప్పారు. మరి అది దాని గురించి ఇంకా డీటెయిల్స్ మనం తెలుసుకుందాం తర్వాత, ఒకవేళ మనం తెలుసుకోగలిగితే. ఈ అపూర్వ శాస్త్ర గురించి కూడా అద్భుతమైన కథ ఉంది. ఆయన వీడియో కూడా పెట్టారు నండూరి శ్రీనివాస్ గారు. అది ఎవరైనా వీలైతే చూడండి. ఒకవేళ వీలైతే తర్వాత నేను లింక్ దీని కింద పెడతాను. తర్వాత 15వది అవతారం. ఇప్పటిదాకా మనం 15 మాట్లాడుకున్నాం. కిరాత శాస్త్ర ఆర్ కటవేషధారి అని వేటగాడిలాగా ఉంటాడనమాట ఆయన. కిరాత శాస్త్ర ఒక భక్తుల్ని ఆపదల నుంచి రక్షించే స్వామివారి అవతారం. నెక్స్ట్ 16వది సమ్మోహన శాస్త్ర. ఇక్కడ ఆయన చెరుకుగడను పట్టుకొని కూర్చుని ఉంటారు. ఇది ఆకర్షణ శక్తి ఆర్ వశీకరణ శక్తి, దేన్నైనా అట్రాక్ట్ చేసి మంచి పాజిటివిటీని అట్రాక్ట్ చేసే శక్తిగా ఈ శక్తి రూపం ఈ స్వామివారి ఈ రూపం అన్నమాట, సమ్మోహన రూప శాస్త్ర. తర్వాత 17వది జగన్మోహన సుందర శాస్త్ర. ఈయన కొన్ని కొన్ని ఫామ్స్లో అంటే కొన్ని కొన్ని పిక్చర్స్లో are depictions దాని ప్రకారం వేణువును ధరించి సుందరమైన రూపం, సంగీత కళాకారుల్ని జ్ఞానాన్ని అనుగ్రహించే స్వామివారిగా చెప్తారు. కాకపోతే కొన్నిట్లో ఇదే ఆయన స్వామివారు వీణ పట్టుకొని కూడా కూర్చుని ఉంటారు. తర్వాత మనకందరికీ బాగా తెలిసింది శ్రీ ధర్మశాస్త్ర అవతారం అది. సో ఇవి 18 స్వామివారి అవతారాలు. వాటి డిస్క్రిప్షన్ నాకు తెలిసింది, నేను కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవన్నమాట. సో ఒక్కసారి మనం లిస్ట్ చూస్తే మొదటి నుంచి 18 ఏమిటి అంటే, పూర్ణ పుష్కలాంబ సమేత శాస్త, సంతాన శాస్త ఆర్ గోప్త్ర శాస్త అని కూడా పిలుస్తారు. తర్వాత ఆది అయనార్ శాస్త, యోగ శాస్త, అశ్వారూఢ శాస్త, జ్ఞానశాస్త, కాలశాస్త, వీరశాస్త, కళ్యాణ వరద శాస్త, శిల్పశాస్త్ర, గోష్పతి శాస్త, విశ్వశాస్త్ర, అపూర్వ శాస్త, కిరాత శాస్త, సమ్మోహన శాస్త, జగన్మోహన సుందర శాస్త, తర్వాత ధర్మశాస్త్ర. ఇంకో శాస్త్ర గురించి ఈయన కేరళ వర్మ శాస్త్ర అని కూడా పిలుస్తారు. ఇది ఈ రూపం ఎలాంటి రూపం అంటే రాబిన్ హుడ్ టైప్లో ఆయన వెళ్ళి జనాలందరి దగ్గర నుంచి ఒక గ్రామాన్ని దొంగల నుంచి గ్రామాన్ని కాపాడుతూ ఉండేవారు, వాళ్ళందరికీ సహాయం చేస్తూ ఉండేవారు. ఈ ఫామ్ ఆఫ్ శాస్త్రాన్ని ఒక దొంగని పట్టుకున్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్య జరిగే సంభాషణ are situation ఇది అంతా ఎరుమేలిలో జరిగింది అని ఒక కథనం అన్నమాట. అందుకే మనకి ఆ ఎరుమేలిలో మనం కన్యస్వాములను తీసుకెళ్ళినప్పుడు ఆ అటవీ వాళ్ళలాగా మనం అందరం అలా డ్రెస్ అయ్యి డ్యాన్సులు చేసుకుంటూ వెళ్తూ ఉంటాం కదా, ఆ కిరీటాలు అవన్నీ బొమ్మలు పెట్టుకొని. సో ఇది అక్కడి నుంచి వచ్చింది అని నేను అనుకుంటున్నా. I might be wrong, but ఇవి 18 స్వామివారి అవతారాలు, వాటి విశిష్టలు. స్వామియే శరణమయ్యప్ప. లాస్ట్లో బై మిస్ ఒకటి మర్చిపోయాను. ఈ మిగతా శాస్త్ర రూపాలన్నిటిలోనూ నాకు తెలిసి ఆయనకి వివాహం జరిగింది. ఒక్క శ్రీధర్మశాస్త్ర అవతారంలోనే ఆయన బ్రహ్మచారిగా ఉన్నారు. ఇది నాకు తెలిసిన విషయం. మీకు వేరే విషయం ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం.